నమస్తే, welcome to popcorn. నేను మీ మాణిక్. పోతుల బాలకోటయ్య గారు ప్రముఖ ప్రజా రచయిత, సాహితీవేత్త, ముఖ్యంగా వామపక్ష భావజాలానికి నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. ఆయన మనతో ఉన్నారు ఇప్పుడు. రీసెంట్గా ఆయన అమెరికాలో ఉన్నటువంటి కల్చరల్ యాక్టివిటీస్గా ఉన్నటువంటి తెలుగు వాళ్ళు ఆట, తానా, నాట్స్లో ఆయన పార్టిసిపేట్ చేశారు. అద్భుతంగా అక్కడ రిజల్ట్, అంటే అక్కడ తెలుగువారు ఆయన ఎంతగా గౌరవించారో మనం చూసాం, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అలాగే అమరావతి కోసం ఆయన చేసిన పోరాటం, దాని గురించి కూడా నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన ఎంతగా 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలనను, ఆ టైంలో పోరాటం అంటే మామూలు విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించడం అంటే రాజకీయ నాయకులే విలవిల్లాడిపోయారు. అలాంటి సమయంలో దళిత చైతన్యం కోసం పోరాడుతూ, సామాజిక అంశాలపై పోరాడుతూ, అమరావతి కోసం ఆయన వామపక్ష భావజాలం నుంచి కూడా రైతు ఉద్యమం కాడ నుంచి ఇలా ఎన్నో పోరాటాలు చేసి ఆయన ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. ఆయన అడిగి చాలా విషయాలు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే మాణిక్యం గారు.
సార్ చెప్పండి, నిజంగా మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషకరం. మీరు రీసెంట్గా nenu naa amaravathi అనే పుస్తకం రాశారు. అందులో భాగంగా అమెరికాలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు మిమ్మల్ని ఎంతో సాదరంగా ఆహ్వానించి అక్కడ మిమ్మల్ని సన్మానించారు, సత్కరించారు. అసలు nenu naa amaravathi పుస్తకంలో ఏముంది, దాని విశేషాలు ఏంటి సార్?
మాణిక్యం గారు ధన్యవాదాలు మీకు, పాప్కార్ వీక్షకులకి. పనిగట్టుకుని బాలకోటని ఒక కొత్త యాంగిల్లో వీక్షకులకి చెప్పినందుకు మరీ మరీ ధన్యవాదాలు. ఎందుకంటే మాణిక్యం గారు, కొన్ని గుండె తెరలని కదపకూడదు, కన్నీళ్లు జారువారుతాయి. అంటే సమాజంలో కొన్ని జీవితాలు కారణాలు ఎలా అయినా కానీ కొన్ని జీవితాలు ఎప్పుడు కూడా గాయాలతోనే ఉంటా ఉంటాయి. అది ఆంధ్రప్రదేశ్లో దళితుల జీవితం కానీ, క్రింది కులాల జీవితం కానీ, పొలిమేరల బతుకులు కానీ, ఈ వివక్షత రూపాలను కూడా మనం చరిత్రలో చూసాం. నేను అటువంటి వివక్షత కులాల్లో పుట్టిన వ్యక్తిని. నేను క్రింది కులాలలో పుట్టినందుకు లేదా దళితుల్లో పుట్టినందుకు గర్వంగా చెప్పుకునేవాడినే తప్ప సిగ్గుపడే వ్యక్తిని కాదు. అలాంటి కులంలో పుట్టిన నేను, ఒక మారుమూల గ్రామానికి చెందిన కంచికచర్ల కృష్ణా జిల్లా ఊరికి సంబంధించిన నేను అమెరికా వెళ్తాను, అమెరికాలో నేను రాసిన పుస్తకాన్ని ఆవిష్కరణ చేస్తాను అనని నేను కలలో కూడా ఊహించలే.
ఊహించలేదు.
అలాంటి మహాభాగ్యం ఒకటి వస్తుందని కూడా అనుకోలే. నిజానికి ఏంటంటే అమరావతి ఉద్యమంలో నేను వెళ్తానని కూడా నేను అనుకోలే. అమరావతి ఉద్యమం చేస్తాను అని అనుకోలేదు. అమరావతి ఉద్యమంలో అన్నన్ని రైతులతో పాటు అగసాట్లు పడతామని అనుకోలేదు. ఈ రోజున రాష్ట్రంలో ఒక ప్రధానమైన గుర్తు కలిగిన వ్యక్తుల్లో బాలకోటయ్య కూడా ఒక గుర్తించదగ్గ వ్యక్తి అని ఒక పేరు సంపాదిస్తాను అనుకోలేదు. ఆ ఉద్యమాన్ని ఇలా అక్షరబద్ధం చేస్తాను అని అనుకోలేదు. ఇవన్నీ కూడా ఏంటంటే చరిత్ర నడుపుతూ ఉంటుంటుంది. అంటే జీవితం ఎప్పుడు కూడా ఊహించుకొని గీసుకున్న చిత్రపటంలా ఉండదు. అది ఇప్పుడు నడయాడాలి, జీవితమే నడిపిస్తూ ఉంటుంటుంది సమాజ గతుకుల్లో నుంచి. అలా నేను రాసిన ఇదిగోండి, nenu naa amaravathi, రణం రక్తం రాజసం.
రక్తం, రాజసం.
అంటే ఒక రాష్ట్ర రాజధాని కోసం కన్నతల్లి లాంటి భూములు ఇచ్చిన రైతులు మళ్ళీ ఆ రాజధానిని నాశనం చేస్తుంటే ఆ రాజధాని రక్షణ కోసం చేసిన ఉద్యమ మహాప్రస్థానం ఇది. ఏం జరిగింది, ఎలా జరిగింది, రైతులు ఎలా ఉద్యమించారు, ఎన్ని అగసాట్లు పడ్డారు, ఎలా ఎలా కలివిడిగా యుద్ధం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఎలా ఇబ్బందులు పట్టబడ్డారు, పోలీసులు ఎలా దమనకాండ చేశారు, ఎస్సీల మీద ఎస్టీల మీద కూడా ఎలా కేసులు పెట్టారు, ఈ పదఘట్టల నుండి కూడా రాసిన ఒక మహాగ్రంథం. దీనిని ఈ చికాగోలో ఉండే 87 ఏళ్ల యలమంచి ప్రసాద్ గారు, అలాగనే కాలిఫోర్నియాలో ఉండే శ్యామ్ అరవింద్ గారు, టెక్సాస్లో ఉండే వేణుగుంట రాజేష్ గారు, తానా మాజీ చైర్మన్ కోమటి జయరాం గారు, ఇప్పుడు తానా సభ్యులు లీడర్లు మన నాదెల గంగాధర్ గారు, ఉదయ్ కుమార్ గారి యొక్క ఆశీర్వాదంతో ఒక మహాభాగ్యంగా ఆవిష్కరణ చేశారు. చాలా గొప్ప విషయం ఈ విధంగా.
చాలా గొప్ప విషయం.
ఎందుకంటే ఈ పుస్తకావిష్కరణలో కూడా మన అప్పసాని రాజేష్ గారు, ఏబి వెంకటేశ్వరరావు గారు, బ్రహ్మం గారు, త్రిపులార్ గారు, రఘురామకృష్ణరాజు గారు, కొంతమంది ఎమ్మెల్యేలు, ఇవన్నీ పాల్గొని ఒక గొప్ప చరిత్రని అమెరికా గడ్డ మీద, నిజంగా ఏంటంటే ఒక తెలుగు పుస్తకం, అమరావతి పుస్తకం అమెరికాకి ప్రయాణం అనేది ఒక అద్భుతమైన.
అక్కడ తెలుగువారు కూడా మీ రచనల్ని అలాగే మీకున్నటువంటి దేవుడిచ్చిన ఆ గిఫ్ట్ని గుర్తించడం గొప్ప విషయం.
ఇందులో ప్రధానంగా విషయం ఏంటంటే మాణిక్యం గారు, చరిత్రని అక్షరబద్ధం చేయాల్సిన బాధ్యత కొంతమంది మీద ఉంటుంది. ఎందుకంటే చరిత్రలో మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నట్టుగా అశోకుడు చెట్లు నాటాను అంటే చరిత్రకారుడు చెప్పాడు, అశోకుడు కూర్చొని రాసుకోవాలా, అశోకుడు చక్రవర్తి కూర్చొని రాసుకోవాలా నేను చెట్లు నాటున్నానని ఎవరో మాణిక్యం చెప్పాడు. కాబట్టి చరిత్ర నిలిచింది. అశోకుడు సత్రంలో కట్టాను, అశోకుని పరిపాలన మంచి పరిపాలన అని. శ్రీకృష్ణదేవరాయలు చెరువులు దగ్గను, ఈ అలసాని పెద్దనో ముక్కుతెమ్మనో ఎవరో రాసి ఉంటారు. అలాగనే ఈ అమరావతి ఉద్యమాన్ని భావితరాలకు అందించగలగాలి. ఒక 25 ఏళ్ల తర్వాత, 30 ఏళ్ళ తర్వాత అమరావతి ఉద్యమం ఎలా జరిగింది, ఆ రోజు రైతులు ఏం చేశారని ఎవరన్నా ప్రశ్నిస్తే దానికి ఇలాంటి పుస్తకం అక్షరబద్ధంగా సాక్ష్యంగా జరిగింది జరిగినట్టుగా చెప్పాలి. రెండోది ఏంటంటే ఈ అమరావతి ఉద్యమంలో బహుజన కోణాన్ని నేను ఆవిష్కరింపజేశాను. ఎందుకంటే రైతులు ఉన్నారు, రైతు మహిళలు ఉన్నారు, రైతులు ఆయా సామాజిక కులాలు ఉన్నాయి. మీరు తరచూ జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మీద చేసిన ఒక పెద్ద బండరాయి ఏంటి, అమరావతిలో సోషల్ ఇన్బ్యాలెన్స్ ఉంది, సామాజిక సమతుల్యత లేదు, అక్కడ వివక్షత ఉంది. ఇదే కదా ఆయన చేసిన బండరాయి.
అవును.
అప్పుడే కదా నాలాంటి వాళ్ళు వచ్చి అమరావతి బహుజన చేసి దళిత చేసి పెట్టి, అయ్యా ముఖ్యమంత్రి గారు మేము కూడా రాజధాని కోసం భూములు ఇచ్చాము, మాది 34% భూములు, దాదాపు 25,000 మంది రైతులు 2 ఎకరాల లోపు వాళ్ళు, వీళ్ళందరూ చంద్రబాబు బినామీలు కాదు, లేదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదు. గ్రామాలన్న తర్వాత అన్ని కులాలు ఉంటాయి. ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, బ్రాహ్మణులు ఉంటారు, కమ్మ ఉంటారు, రెడ్డి ఉంటారు, కాపు ఉంటారు. దీనిని నువ్వు అన్యాయ రాజధాని చంద్రబాబు నాయుడు గారి పేరు మీద చెప్పేసి నువ్వు రాజధానిని ధ్వంసం చేస్తున్నావు కదా. మేము న్యాయస్థానాలకు పోయినా, పోరాటాలు చేసినా, మేము ధర్నాలు చేసినా, ఇవన్నీ కూడా చేసి ఆ ప్రజల యొక్క చైతన్యవంతం కలుగజేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద, దాంతోపాటు 5 ఏళ్ళు ఆయన రాష్ట్ర ప్రభుత్వ విధానాల మీద, అంటే సుధాకర్ విషయం కానీ, డ్రైవర్ సుబ్రహ్మణ్యం విషయం కానీ, వీటన్ని ప్రజల్లో తీసుకెళ్ళగలిగి ఆయన ఓడిపోవటానికి ఒక ప్రధానమైన కారణాల్లో మేము ఒక కారణంగా మేము పోషించాం.
అవును అవును,
అలాంటి ఉద్యమం గురించి ఇలాంటి పుస్తకాన్ని రాయటం అనేది నాకు అమరావతి ఇచ్చిన మహాగౌరవంగా భావిస్తున్నా. అమెరికా వెళ్ళి తానా మహాసభలు ఆవిష్కరింపజేయటం అనేది గొప్ప అదృష్టం, మళ్ళీ మళ్ళీ రాని అరుదైన అదృష్టంగా భావిస్తున్నా.
డెఫినెట్లీ
ఈ సందర్భంగా మీ ఛానల్ ద్వారా అటు అమరావతి రైతులకి, నా తోటి సహచర ఉద్యమకారులకి, తానా సంబంధించిన నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Definitely sir. అయితే మీరు ఉద్యమాలు చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు. అంటే ఈ పుస్తకం గురించి కూడా రీసెంట్గా చాలామంది డిస్కస్ చేస్తుంటే విన్నాను. నేను చదవలేదు, మీరు నాకు ఇచ్చారు. డెఫినెట్గా నేను 2 డేస్లో మొత్తాన్ని కంప్లీట్ చేసే ప్రయత్నం అయితే చేస్తా. అయితే ఇంత గొప్పగా రాసేటువంటి సాహిత్యం మీకు ఎలా అబ్బింది? మీ if don't mind, మీరు ఏం చదువుకున్నారు అసలు? ఇంత సాహిత్యం ఇంత అద్భుతంగా రాయడానికి మీకు అసలు హేతు ఏంటి?
మాణిక్యం గారు బాలకోటయ్య బాగా మాట్లాడతాడు, బాలకోట జగన్మోహన్ రెడ్డి గారి మీద వీరోచితంగా పోరాటం చేశాడు, బాలకోటకి ఏదన్నా న్యాయం జరిగితే బాగుండు ప్రభుత్వంలో కూడా, ఇలాంటి మాటలన్నీ విన్నా.
అవును, ఖచ్చితంగా
అసలు ఎవరి బాలకోటయ్య, ఎక్కడి నుంచి వచ్చాడు, వీడి గమనం ఏంటి, వీడి బతుకు తెరువు ఏంటి, వీడి కన్నీటి వెదలేంటి, వీడి దేవురు, ఈ సంగతులు చాలామంది తెలియదు,
చెప్పండి. తెలియదు, చెప్పండి మన వీక్షకులకి.
చాలామంది తెలియదు. మీరు అలాంటి ప్రశ్నలు వేస్తున్నారు. మాణిక్యం గారు, మీకు అవసరం చెప్తున్నాను. నాది ఉమ్మడి కృష్ణా జిల్లా కంచికచర్ల. అంటే వేల ఏళ్ల క్రితం ఈ గడ్డ మీద పుట్టాను, ఈ గడ్డ మీదే చంపబడ్డాను. పునరపి జననం పునరపి మరణం. నాకు కర్మ సిద్ధాంతం తెలియదు కానీ మళ్ళీ మళ్ళీ పుట్టిన చోటనే చంపబడుతున్నాను అన్న కలేకూరి ప్రసాద్ గారు పుట్టిన కంచికచర్ల నా ఊరు. కలేకూరి ప్రసాద్ నా సహోదరుడు,
అవునా? ఆయనకి నేను చాలా సొంత కజినా,
కలేకూరి ప్రసాద్ గారి తమ్ముణ్ణి నేను, వాళ్ళ కజిన్ తమ్ముణ్ణి నేను.
చాలా గొప్ప అభిమాని సార్ ఆయన.
కలేకూరి ప్రసాద్ అక్షర అభ్యాసంలో నేను కూడా చిన్న పనిముట్టిని ఆనాటి కాలంలో. రెండవది, 1969లో భూస్వామ్య క్రౌర్యం పడగ విప్పిన, అంటే పందిరి గుంజకు కట్టేసి కాల్చిన కోటేసు పుట్టిన కంచికచర్ల నా ఊరు.
ఓకే,
దాసరి నారాయణరావు గారి పాటల్లో కంచికచర్ల సర్వనామం, ఏకవాచనం కాదు.
అంతేనా? అంటే ఏ పాట? భూమికి పచ్చని రంగేసినట్టు అనే పాట.
కలేకూరి రాసిన పాట భూమికి పచ్చ దాసరి నారాయణరావు గారు కూడా కంచికచర్లలో కోటేసు గురించి పాటలు రాశాడు ఆయన సినిమాలో. అంటే ఒక వివక్షత మీద పోరాటం చేసిన ఒక గ్రామం మాది ఆనాటి కాలంలోనే. అలాంటి ఊర్లో పుట్టిన నేను నా చిన్నతనం నుంచి నా కాలనీ పేరే సంజీవయ్య కాలనీ. నేను ఈ సంజీవయ్య పేరు విని సంజీవయ్య ఎవరైనా మా పెద్దలను అడిగేవాడిని.
అప్పుడే ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేశారు.
తెలుసుకుంటే సంజీవయ్య ఎవరో తెలిసేది కాదు. సంజీవయ్య అంటే జనరల్గా మన పక్క పేరు అనుకునేవాళ్ళం. నా ఊహ పెరుగుతున్న కొద్దీ 8వ తరగతి 9వ తరగతిలోకి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య కర్నూలు అని తెలిసింది. ఆ మహానుభావుడి పేరు ఇక్కడ పెట్టారు. అంటే ఆ ఇళ్ల స్థలాలు ఆయన ఇచ్చాడు.
ఆయన సీఎంగా ఉన్నప్పుడు,
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇళ్ల స్థలాలు ఇవ్వటం ఆయన చేశాడు. ఆయన 2 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నా పెన్షన్లు ఇచ్చాడు, నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చాడు. కర్నూలు జిల్లా నీలం సంజీవి గారి పేరు కృష్ణా జిల్లా కంచికిచర్లలో పెట్టుకోవటం అంటే ఒక పేటకి ఆ జ్ఞాపకం చూడండి.
మామూలు
అలాంటి ఊర్లో పుట్టాను. నా తల్లిదండ్రులు పోతుల సరవయ్య, నాగరత్నమ్మ, వ్యవసాయ కూలీలు. నేను హాస్టల్ బదిలోనే చదువుకున్నాను.
ఓకే, మీ విద్యాభ్యాసం?
నేను హాస్టల్ బదిలోనే కంచికచర్ల హై స్కూల్ విద్యాభ్యాసం, డిగ్రీనే విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీ, బీఎస్సీ వరకు చదివాను నేను.
ఓకే,
బీఎస్సీ చదివి మా అమ్మా నాన్న డాక్టర్ అవుతాడని చెప్పి కళ్ళగన్నారు. డాక్టర్ అవ్వాల్సిన వ్యక్తిని
సైన్స్ నుంచి సోషలిస్ట్గా ఎలా అయ్యారు?
కాస్త ఈ కారంచేడు, నీరుకొండ, పదిరికొప్పం ఈ కళాశాల బతుకుల్లోనే ఈ ఉద్యమాలు జరగటంతో మేము కాస్త తరగతి గదుల్లోనే పాఠ్యపుస్తకాలు పక్కన పెట్టి ఆ ఉద్యమాల నడక ప్రారంభించాం. ఎందుకంటే మీకు అవన్నీ ఆ చరిత్ర అంతా మీకు తెలుసు కదా. కారంచేడులో ఎలా నరికారు, నీరుకొండలో ఎలా చంపి మూటలు కట్టారు, చుండూరు, వీటి మొత్తం కూడా మేము కూడా ఒక అడుగులు వేసాం.
చుండూరు.
దాని మూలాన మేము అనుకున్న అంటే డాక్టర్ వృత్తో లేదంటే ఆ చదువు కొంత మేము కోల్పోయాం.
అంటే చిన్నప్పటి నుంచే ఈ అసాంఘిక శక్తుల మీద, దుర్మార్గత మీద, కలేకూరి ప్రసాద్ గారి భాషలో చెప్పాలంటే ధిక్కార స్వరం మీరు వినిపించారు ఫస్ట్ నుంచి కూడా.
కులం నా పుట్టుమచ్చ. ఈ పుట్టుమచ్చ ఉన్న ప్రతి ఓడు కూడా ఇదే పరిస్థితి.
రైట్. అయితే నేటికి కూడా కుల వివక్ష మీద మీరు పోరాడుతున్నారు. గతంలో పుస్తకాలు రాశారు, ఎంతోమందికి దళిత చైతన్యం కోసం ఇప్పటికీ పనిచేస్తున్నారు. ఇప్పటికీ కుల వివక్షత దాని పరిస్థితులు ఎలా ఉన్నాయి అసలు ఇప్పుడు?
ఇప్పుడు ఈ వృక్ష రూపాల మీదే చాలా చాలా ఉద్యమాలు చేశా. ముఖ్యంగా ఏంటంటే డాక్టర్ బాలగోపాల్ గారు పౌర హక్కుల సంఘం నాయకుడు, ఆయన నాకు గురు సమాన్యులు. నా వివాహం చేసింది కూడా ఆయనే. నాది కులాంతర వివాహం, ప్రేమ వివాహం కాదు, పెద్దలకు తెచ్చిన పెళ్ళి. నిడమానూరులో చార్వాక రామకృష్ణ గారు, డాక్టర్ బాలగోపాల్ గారు, ఆయన భార్య వసంత గారు, విజయవాడలో ఎస్ఎస్సి పౌర హక్కుల సంఘం ఎస్ఎస్సి బోసు గారు, టి ఆంజనేయులు ఇత్యాది పెద్దలు చేసిన పెళ్ళి. అంటే కొన్ని ఆదర్శాలతోనే నడిచాం. తర్వాత దాదాపు 25 ఏళ్ల పాత్రికేయ ప్రయాణం ఏబీకే ప్రసాద్ గారి దగ్గర పనిచేశాను. వార్తలో సీనియర్ జర్నలిస్ట్ని. వార్త 96 ఆవిర్భావంతో సతీష్ చందర్ ఆనాటి వార్తలో మా దళిత కాస్త స్ఫూర్తిగా నాయకుడు. ఆయనతో పాటు మేము అడుగులేసిన వాళ్ళం. ఆ యొక్క అనుభవం ఉండబట్టి, అంటే ఆ వెతలం నాకు తెలుసు కాబట్టే అమరావతి ఉద్యమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని బాధలు పెట్టినా నిలబడగలిగాం. మీరు ఇందాక ఒక మాట అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురెళ్ళటం అంటే ఏ రాజకీయ నాయకుడు కూడా అప్పట్లో ధైర్యం చేయలేదని. నా మాటలో చెప్తున్నా, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురెళ్ళటం అంటే రైలు బండికి ఎదురెళ్ళటం, డైరెక్ట్గా రైలు బండికి ఎదురెళ్ళటం అండి. అలా వెళ్ళిన వాళ్ళం మేము.
అంటే అంత తెగింపు ఎలా వచ్చింది మీకు అసలు?
అంటే మనం చేసిన సామాజిక ఉద్యమాల యొక్క అనుభవమే. నా పూర్వీకులు బొజ్జాతారకం కానీ, కత్తి పద్మారావు కానీ, లేదా కేజీ సత్యమూర్తి కానీ, వీళ్ళందరూ సమాజంలో కొన్ని ధాతువులుగా పనిచేశారు. ఆనాడు కూడా అరాచకాల మీద
I think జగన్మోహన్ రెడ్డి గారు కూడా మిమ్మల్ని దళిత సామాజిక వర్గం నుంచి కూడా ఇబ్బంది పెట్టుంటారే?
అసలు ఒక ఇబ్బంది ఏం కాదు. మీకు ఒక మాట చెప్తానండి, నేను నవోదయ పిల్లలకి పాఠాలు చెప్తాను. నేను జర్నలిజంతో పాటు జవహర్ నవోదయకి కోచింగ్ ఇస్తాను నేను.
టీచర్గా కూడా. ఓకే,
అంటే గ్రామసీమల్లో పిల్లల్ని నవోదయ పంపిస్తే వాళ్ళ జీవితాలు బాగుంటాయని విద్య మీద నాకుండా మక్కువతో చెప్తాను.
చక్కటి విద్యను అందిస్తారు.
నేను మొన్న అమెరికాలో ఉంద కూడా నా దగ్గర చదువుకున్న విద్యార్థి అమెరికా వెళ్ళాడు, నా జవహర్ నవోదయ విద్యార్థి.
మీరు చాలా విషయాలు చెప్పారు.
అతనే 10-15 రోజులు నాకు షెల్టర్ ఇచ్చాడు అమెరికాలో ఉండి, మా మాస్టర్ ఇచ్చాడు అని.
గ్రేట్.
అలా చేస్తుంటే ఒకరోజు నేను పాఠాలు చెప్తుంటే పోలీసులను అరెస్ట్ చేయడానికి వచ్చారు ఈ అమరావతి కోసం. వస్తే పిల్లలు భయపడిపోయారు. ఇక అప్పటి నుంచి నేను కోచింగ్నే, నా నవోదయనే మూతేసుకున్నా, నా పత్రికను మూతేసుకున్నా. రెండో సంఘటన, నా భార్యని పిలిచి సిడిపిఓ, మీ ఆయన అమరావతి ఉద్యమానికి వెళ్లకుండా ఆపు చేస్తేనే నీ ఉద్యోగంలో ఉంటావు, లేకపోతే ఉద్యోగం నుంచి తీసేస్తున్నావు అని చెప్పేసి అని ఆమెకి నీకు వార్నింగ్ ఇస్తే, ఆమె మీరు చేయనక్కర్లేదు మేడం, నేనే రాజీనామా చేస్తున్నాను అని చెప్పేసి అని రాజీనామా లేఖ ఇచ్చేసింది.
అంగన్వాడీ చేశారా మేడం? రాజీనామా చేశారు.
నా రాజీనామా చేసింది. చేస్తే ఒక వారం 10 రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు పిలిచి, లేదమ్మా నీ రాజీనామా మేము యాక్సెప్ట్ చేయట్లేదని. అంటే ఆ విధమైన ఒక ఇబ్బందికరమైన వాతావరణం కుటుంబం మీద.
ప్రెజర్ చేశారు.
ఇక నా సంగతి సరే సరే, కాల్ చేస్తామని ఒకడు అంటాడు, ఒకటా రెండా అని అడుగుతా. ఒకటైతే ఇంకో చెయ్యి ఉంటుంది కదా, ఒక కాలు అయితే ఇంకో కాలు ఉంటుంది కదా. పలానా పెద్దిరెడ్డి గారి ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామంటాడు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తామంటారు, లేపేస్తామంటారు, దూసేస్తామంటారు. ఇక రేపటికి రెండు అనుకుని బతికామండి. అంటే ఒక విధంగా చెప్పాలంటే మాణిక్యం గారు మీరు గుర్తు తెచ్చుకోండి, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి 76 అడుగుల ఎత్తు గోడల్లో భద్రంగా ఉంచామని పొన్నవోలు సుధాకర్ ఎగతాళిగా మాట్లాడుతున్న సన్నివేశాన్ని, గచ్చిబౌలిలో 1,00,000 మంది మనం పెట్టిన మీటింగ్ని ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
ఓకే.
అంటే ఒక రాక్షస పరిపాలనలో ప్రజలు ఎలా అలమటిస్తున్నారని ఒక ఇవన్నీ కూడా చాలా గుర్తుకొస్తాయి.
అవును.
అలాంటి భయానక వాతావరణంలో మేము కష్టించాం, నష్టపోయాం. సరే ప్రభుత్వం మారింది, ప్రభుత్వం వచ్చింది. సరే ప్రభుత్వం మమ్మల్ని దగ్గర తీసుకుంటుందా, తీసుకోవటానికి ఇంకా సమయం పడుతుందా, పోనీ తీసుకోదా అనే అంశాన్ని పక్కన పెట్టి నిస్వార్థంగా రాష్ట్రంలో మార్పు కోసం కొట్లాడాం.
నా రాష్ట్రంలో బాగు కోసం కొట్లాడాం. లేకపోతే ఇదే పరిపాలన కొనసాగితే ఏ బిడ్డకి ఉద్యోగం రాదు, ఏ బిడ్డకి ఉపాధి అవకాశాలు ఉండవు, ఇక ఈ బటన్ నొక్కుడుతోనే ప్రజలను మాయ చేసేసి రాష్ట్రం కుదేలైపోతుంది, రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయిందని చెప్పి ఈ అంశాలన్నీ కూడా చాలా ఆలోచించి ఒక యుద్ధం చేశాం. అందుకని ఆ యుద్ధానికి సంబంధించిన అంటే గతంలో చేసిన పోరాటాల స్ఫూర్తి ఉండటం మూలానే మా మహనీయులు ఇచ్చిన కొంత అంబేద్కర్ని చదివాం, ఆయన పడ్డ చెరలు చూసాం. అంతకు మించిన మహానుభావులు ఏం కాదు కదా సార్.
ఆయన స్ఫూర్తి మీలో ఎక్కువ ఉంది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
బిఆర్ అంబేద్కర్ గారే ఎన్నో అవస్థలు పడ్డాడు రాజ్యాంగ రచనలో, ఎన్నో ప్రణాళికలు చేసి. మీకు ఒక మాట గుర్తు తెచ్చుకోండి, 144 కోట్ల మంది భారత ప్రజల్ని నడిపిస్తున్న ఏకైక ఛత్రం చక్రం భారత రాజ్యాంగమే కదండి. కాస్త కూస్తే సవరణ చేసుకోగలుగుతున్నాం తప్ప రాజ్యాంగం తప్పు అనే పరిస్థితి ఇప్పటికీ భారతదేశంలో లేదు కదండి.
ఎప్పటికీ ఉండదు.
ఇప్పుడు పాకిస్తాన్ ఎలా ఉంది, ఆఫ్ఘనిస్తాన్ ఎలా ఉంది, మరో దేశం ఎలా ఉంది, మరో దేశం ఎలా ఉంది, భారతదేశం ఎలా ఉంది? భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న జాతులు, భిన్న నాగరికతలు, భిన్న వేషధారణలు, భిన్న భావజాలాలు, ఇన్ని కలిసి భారతదేశం పయనిస్తుందనంటే మరి అంబేద్కర్ ఏ స్ఫూర్తితో ఆ రాజ్యాంగ రాజ్యాంగం చేశాడు?
ఖచ్చితంగా ఆయనే ఆద్యుడు.
అందుకని మేము ఆయన స్ఫూర్తిని పొందిన వాళ్ళం, ఆయన అగసాట్లను చదివిన వాళ్ళం. అంబేద్కర్గా తప్పని కష్టాలు ఆ సామాజిక కులాల్లో పుట్టిన మాకు ఎలా తప్పుది అని మేము భావించిన వాళ్ళం.
Correct sir. అయితే రీసెంట్గా అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి ఆయన పరిపాలనకి మీరు ఎదురెళ్ళి ఎలా పోరాడారో అందరం చూసాం. అయితే రీసెంట్గా ఆయన ఓడిపోయిన తర్వాత కూడా రప్ప రప్ప బాగా వైరల్ అవుతూ ఉంది. అసలు 11 సీట్లు వచ్చినా ప్రజలను బెదిరిస్తూ, నాయకులను బెదిరిస్తూ, ఇదిగో రౌడీ రాజ్యాంగం మేము సృష్టిస్తాం, మమ్మల్ని ఎదిరిస్తే వాడు అంత చూస్తాం అన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు ఎప్పటికీ ఉన్నాయి, తగ్గలేదు. అంటే ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క మనసును గెలుచుకొని గెలుస్తారు ఎవరైనా, కానీ జగన్మోహన్ రెడ్డి అందుకు భిన్నంగా ప్రవర్తిస్తున్నాడు. ఆయన యొక్క వ్యక్తిత్వం పట్ల మీరేమంటారు ఇప్పుడు ప్రస్తుతం?
నాకు తెలిసి నేను కూడా ఉద్యమ కాలంలో 6 ఏళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని చదువుతున్నాను కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ నాయకుడు కాదండి. రాజకీయ పార్టీ పెట్టే అర్హత కూడా ఆయనకి లేదండి. రాజకీయ పార్టీలు ఎవరు పెడతారు అని అంటే రాజ్యాంగం మీద నమ్మకం ఉండేవాళ్ళు, లేదా రాజ్యాంగ విలువలనే ప్రకారంగా పరిపాలన అందిస్తాను అనే వ్యక్తులే రాజకీయ పార్టీలు పెట్టాలండి.
కరెక్ట్.
అంతే తప్ప నేను రఫా రఫా ఆడిస్తాను, పోలీసు వాళ్ళ గొడ్డలెప్పదీస్తాను, లేదా నా గొడ్డలెప్పదీసుకుంటాను, కత్తుల కోలాటాలు, కన్ను కొడితే వేసేయండి, అర్ధరాత్రి వేసేయండి, లేదా పగలేసేయండి, ఈ వేసేయటాలు తీసేయటాలు అంటే ఈ విధమైన వాటిని రాజకీయాలు అని అన్నారండి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఎవడు నేర్పుతున్నాడో, ఏ క్షుద్రశక్తి అనుకున్నాడో కానీ మీకు ఒక మాట చెప్తున్నా. ఇప్పుడు వాళ్ళ బాబాయిని వేసేసాడు కదా, వాళ్ళ బాబాయిని వేసేసారన్న విషయం రాష్ట్రం అంతా తెలుసు, కానీ ఇప్పుడు మీరు వేశారన్న విషయం అంగీకరించరు. అక్కడ సిబిఐ కేసు నడుస్తుంది, దాదాపు 8 మందిని అరెస్ట్ చేశారు. అవినాష్ రెడ్డి ప్రధాన ముద్దాయి, ఆ సునీతారెడ్డి గారు తిరుగుతూనే ఉంది న్యాయం కోసం. జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ తెలియనట్టుగా కన్నే కన్నే పొడుచుకుంటుందని మాట్లాడుతున్నారు. మరి దీన్ని ఏ రాజకీయం అని అనాలి? లేదు, నీకు 151 సీట్లు ఇచ్చారు. 151 సీట్లు ఇచ్చి పరిపాలన అందించిన తర్వాత 175కు 175 వస్తాయని చెప్పి నువ్వు ఎలా అనగలుగుతావండి? ఉంటుందండి ప్రజాస్వామ్యంలో 175 వస్తాయండి.
రావు.
ఏం పగలు తీసావని, ఏం పొడిచావని హిట్లర్ గారికి రాలేదు కదండి. అది నీ అంత పోకడ కాదా?
డెఫినెట్లీ 100%
నీ అంత పోకడ కాదా? అమ్మని పార్టీ గౌరవాధ్యక్షుడి పదవి నుంచి తీసేసి నువ్వే శాశ్వత అధ్యక్షుడు ప్రకటించుకున్నావంటే ఆ పోకడని ఏమంటారు?
నియంతృత్వం అంటారు.
మీకు ఇంకో మాట కూడా చెప్తా, అసలు 3 రాజధానులు పెడతారన్న సంగతి వైసీపీలో 151 మంది ఎమ్మెల్యేలకు తెలియదు ఈయన ప్రకటించేదాకా.
ఓకే,
దేశంలో 3 రాజధానులు ఉంటాయండి ఎక్కడ రాష్ట్రానికి.
చాలా అజ్ఞానమైనటువంటి నిర్ణయం.
మరి అజ్ఞానమైన నిర్ణయం తీసుకొని అజ్ఞానం వైపు వీళ్ళందరూ నడిపిస్తే వీళ్ళు రప్పారప్ప అని కూడా ఏమంటారండి?
రైట్. ఇంకోటి సార్, రీసెంట్గా చేబ్రోలు కిరణ్ గతంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉన్నారు. ఆయన సస్పెండ్ చేశారు. అంటే మహిళల పట్ల జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి పట్లనే అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు. మరి ఇప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రస్తుతం ఎమ్మెల్యే, మహిళా నేత, ఆవిడని కూడా చాలా అసలు జుగుప్సాకరంగా మాట్లాడారు. సో ఆ వ్యాఖ్యలు మరి కిరణ్కో న్యాయం, ప్రసన్న కుమార్ రెడ్డికో న్యాయమా అంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడతా ఉన్నారు. ఎందుకని నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఇంకా అరెస్ట్ చేయలేదంటారు?
ఇప్పుడు ఒకళ్ళని చొక్కా వేసుకుంటారు, ఇంకోళ్ళని చొక్కా లేకుండా తిరుగుతారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏమో ప్రతి సంఘటనకి బాధ్యత పడి, పైపెచ్చు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఏ మహిళనన్నా కూడా చర్య తీసుకుంటే ఒక పద్ధతిగా ఉంటుందని చెప్పేసి అని చేబ్రోలు కిరణ్ మీద చర్య తీసుకున్నారు. నిజానికి ఏంటంటే చేబ్రోలు కిరణ్ మీద చర్య తీసుకోవడం అనేది కూడా నాలాంటి కూడా బాధ పెట్టిన అంశం. ఎందుకంటే కిరణ్ నాకు తెలుసు, ఆ చీకటి రోజుల్లో కొట్లాడిన వ్యక్తి.
కరెక్ట్.
ఆ చీకటి రోజుల్లో కాళ్ళకి చెప్పులు లేకుండా కుటుంబానికి దూరం అయ్యి, నేను ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించే ప్రయత్నం చేశాను.
చాలా పోరాడారు.
నేను తండ్రి మంచంలో ఉండి, తల్లి టైలర్ అయ్యి ఉండి, ఎందుకంటే నేను అతని గురించి నాకు గుర్తుకొచ్చినా చాలా కన్నీళ్ళు వస్తాయి.
ఓకే.
ఎందుకంటే అకస్మాత్తుగా ఒక పదంతో, ఒక మాటతో రాష్ట్రంలో ఇబ్బందికరమైన వాతావరణాన్ని ఎదుర్కొన్నాడు.
అవును,
మరి అదే చర్య మరి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి మీద తీసుకోవచ్చు. మొన్నేమో మన వేష అమరావతి అన్న వాళ్ళిద్దరి మీద సరే మేమేదో గట్టిగా డిమాండ్ చేసాం కాబట్టి చర్యలు తీసుకుంటే వాళ్ళు కోర్టులకు వెళ్ళిపోయారు, ఏదో ఉపశమనం పొందాడు.
బెయిల్ మీద బయటకు వచ్చారు.
అంటే నిజానికి ఏంటంటే ఈ మహిళల్ని అగౌరవపరిచి, అంటే నాలుగు గోడల మధ్య జరిగే సంసార జీవితాన్ని నడి బజారులో బట్టలు ఉతికినట్టు ఉతుకుతున్న మరి ఈ కింకరుల్ని ఏదైనా కొత్త చట్టం అన్నా తీసుకురావాలి, లేకపోతే ఈ కట్టడి ఆగదు. మీకు కత్తులు తీసుకొని ఊరేగింపులాగా జై జై ద్వానాలు, జై జగన్ జై జగన్ అని కత్తులు తీసుకొని కోలాటం చేస్తారా మాణిక్యంగా?
విజువల్ చూశాను,
ఒక మేకపోతు తలకాయ నరికేసి ఆ రక్తాన్ని పూలు జల్లినట్టు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మకు చల్లటాన్ని ఎలా అసలు దాన్ని ఎట్టా ఆస్వాదిస్తారు?
నిజంగా చాలా భయం వేస్తుంది అది చూస్తుంటే. సొసైటీ ఎటు వెళ్తుంది, ఏపీని ఏం చేయదలుచుకుంది
ఎవడొస్తాడండి పెట్టుబడిదారులు? నువ్వు కత్తులు తీసుకొని నరుక్కుంటానంటే నేను పెట్టుబడి ఇచ్చి నేనేం పెట్టుబడి పెడతాను?
అంటే అసలు వాళ్ళ స్ట్రాటజీని అది అనిపిస్తుంది ఒక్కోసారి.
మరి ఆ స్ట్రాటజీని దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంటుందండి. అది ఐపీఎస్ అండి, చట్టం అండి, రాజ్యాంగం. ఎవడైనా కూడా సలాం కొట్టాల్సిందే. అంటే ఎవరికొకరు పుస్తకాలు పెట్టేసుకుంటానే ఏంటి? నువ్వు పుస్తకం పెట్టుకో, నువ్వు పుస్తకం పెట్టుకుంటే నువ్వు ఎస్ఐ చేత నీకు సెల్యూట్ చేపిస్తాను, నీకు డిఎస్పీ చేత నమస్కారం కొట్టిస్తాను చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వేరంగం చేస్తున్నంటే మరి కట్టడి చేయకపోతే ఎలా అంటున్నా? ఆ ఎన్నికల కమిషన్ కూడా ఏం చేస్తుందండి? ఇవన్నీ పరిశీలించాలి. నువ్వు విధ్వంసాన్ని రెచ్చగొట్టే వాళ్ళకి నీకు పార్టీ పెట్టే అసలు అర్హతే లేదు. ఎన్నికల కమిషన్ రద్దు చేయాలండి వైసీపీ పార్టీ యొక్క డిజిగ్నేషన్ని. ఎందుకంటే ఇవి సమాజంలో చాలా ఇబ్బందికరమైన వాతావరణం అండి. ఇప్పుడు మనం చూస్తూ చూస్తూ ఉంటే మీకు ఒక మాట చెప్తానండి, ఉరికేవాడంటే ఉరికిచ్చేవాడికి లోకు, వాడు ఉరికే కొద్దీ వీడు ఉరికేస్తూనే ఉంటుంది. వినేవాడంటే చెప్పేవాడికి లోకు, వాడు వింటుంటే చెవిలో మాట రక్తం గారేలా చెప్తూ ఉంటుంది.
ఎంతసేపు అని చెప్తారు?
ఎంతవరకు మితవాదం? మితవాదం కూడా చాలా ప్రమాదకరం. నేను ఆ మాట చెప్తాను మాణిక్యం గారు, ఇదే రప్ప రప్ప, ఇదే కత్తుల కోలాటం, మీరు నేను బజార్కి వెళ్ళి చేద్దాం పదండి, 24 గంటలు అరెస్ట్ చేస్తారు.
ఒక ఉద్యమ నాయకుడిగా అంత ఆవేదన ఉంది మీలో.
24 గంటలు అరెస్ట్ చేస్తారండి. నా దగ్గర నిటారుగా పడి నిలబడ్డ చట్టం నీ దగ్గర తలదించుకోవటం ఏంటంటున్నా.
అదే చాలా
మీరు ఇందాక అడిగారు మిథున్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు అనని.
రీసెంట్గా మద్యం కుంభకోణం సంచలనమైంది దేశవ్యాప్తంగా కూడా. 100 కోట్ల కుంభకోణం జరిగినందుకే ఇక్కడ కేసీఆర్ గారి కుమార్తె కవిత గారు అరెస్ట్ అయ్యారు, అక్కడ ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. కానీ ఇన్ని వేలు అంటే అది అఫీషియల్గా 3,500, దాదాపు 1,00,000 కోట్లు అంటున్నారు. అసలు మిథున్ రెడ్డి హైకోర్టు కూడా బెయిల్ మంజూరు చేయలేదు, రద్దు చేసింది. అయితే ఆయన అరెస్ట్ అవుతారా లేదా? ఆయన గురించి మీరేమంటారు, ఆయన స్కామ్ గురించి?
ఒక మాట మాణిక్యం గారు, ఆంధ్రప్రదేశ్లో మనం మద్యం అమ్మకాలప్పుడే మాట్లాడాం, ఇది పెద్ద ఎత్తున ముడుపుల భాగోతం జరుగుతుంది, ఇది ఒక దొంగల ముఠా దోషిస్తుంది అని. నిన్న మొన్న కూడా నేను వేరే డిబేట్లో కూడా చెప్పాను. ఇది మోసగాళ్ళ మోసగాళ్ళ సినిమాలో కృష్ణ, నాగభూషణం, ఎస్వి రంగారావు గారు మూటలు కట్టుకుని గుర్రాల మీద తీసుకెళ్ళిపోతారు, సొత్తుని గుత్తనిధుల్ని అపహరించి. వీళ్ళు దాచుకుంటే మళ్ళీ వీళ్ళ మూటలు వీళ్ళే దూపుతారు, వాడి మూట ఈడు, ఈడు మూట వాడు. ఈ మద్యం కుంభకోణంలో ఎవడెంత దుబ్బాడో కూడా అర్థం కావట్లా. అసలు ఆ పేర్లు ఏంటో, ఆ కసిరెడ్డి ఎవడో తెలియదు, ఆ ప్రత్యక్ష ఎవడో, ఆ దుష్టదుబ్బుడు ఎవడో తెలియదు.
దుబాయ్లో ఉన్నది
కొత్త కొత్త పేర్లు ఎవడెవడో వచ్చి, వాడు ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఆబ్కారీ మంత్రి ఏమైపోయాడో తెలియదు. అంటే ఒక విఠలాచార్య సినిమాలో కూడా ఇన్ని బాగోతాలు చేపించలేదు,
అలనాటి సినిమాలు కూడా ఈ ట్విస్ట్ లేవు.
ఎండమావుల సీరియల్లో కూడా ఇన్ని మలుపుళ్ళు. ఇది తాడేపల్లి దగ్గర నుంచి ఇప్పుడు దుబాయ్ వెళ్ళిపోయింది ఫ్లైట్ ఎక్కి, కేసు అక్కడ వరకు పోయింది.
అవును,
మరి దీని క్లైమాక్స్ ఎలా ఉంటుంది?
పుష్ప సినిమా లాగా ఉంటుందా, పోనీ బాహుబలి లాగా ఉంటుందా? క్లైమాక్స్ కోసం ఎదురు చూస్తున్నాం మా బొట్టోళ్ళం. ఇప్పుడు పాఠాలు చెప్తూనే ఉంటున్నావు. ఇప్పుడు కారల్ మార్క్స్ అంటాడు, రోగం సరే, నేరం జరిగింది, అవినీతి జరిగింది, కుప్పలు కుప్పలుగా దొబ్బేశారు. రోజు సోమవారం ఒకడెళ్ళి లెక్క చూసుకుని వచ్చాడు, మంగళవారం ఒకడెళ్ళి మళ్ళీ లెక్క చూసుకుని వచ్చాడు, బుధవారం ఒకటి లెక్క చూసుకొని చెప్పాడు, తాడేపల్లి పోయాడు, బిగ్ బాస్కి చెప్పాడు, అన్న భద్రంగానే ఉండయి అన్న, ఏ కట్ట చెదరలేదు, ఆ కట్ట అక్కడ ఉంది, ఈ కట్ట ఎక్కడ ఉంది అని లెక్కలు చెప్పాడు. ఆ లెక్కలు చూసిన వాళ్ళందరూ కూడా కృష్ణమోహన్ రెడ్డి కానీ ధనంజయ రెడ్డి కానీ అంటే ఆఫీసర్స్ సార్, ఆఫీసర్స్ మద్యం కేసులు అరెస్ట్ అవ్వటం ఏంటండి? అసలు మీకు ఏం సంబంధం అండి మద్యానికి సంబంధించి? ఎవరన్నా మద్యంలో అవినీతి చేస్తే ఆబ్కారీ మంత్రి చేస్తాడు, లేదంటే ఆ డిక్షనరీ అమ్మేవాడు చేస్తాడు.
చరిత్రలో లేదు ఈ విధమైనటువంటి.
ఈ విధమైనది లేదు కదండి. మరి ఈ కేసు మలుపు చేయాలి కదా. పోయి పైపెచ్చిందంటే కూటమి ప్రభుత్వం కూడా ఏంటంటే దీని మీద చట్టాన్ని చాలా వేగవంతమైన చర్యలు తీసుకుందండి. మీరు ఇందాక ఒక మాట అన్నారు, చక్కని మాట. ఇప్పుడు ఢిల్లీ మద్యం కేసే దాదాపుగా 100-150 కోట్లు అండి. ఇది దాదాపు 3,000 కోట్ల రూపాయలు సిఐడి చెప్పిన మాట. నాకు తెలిసి 3,000 కోట్ల రూపాయలు కూడా కాదు, మొత్తం అసలు 5 ఏళ్లలో మద్యం అమ్మకాలు ఆంధ్రప్రదేశ్లో 99,000 కోట్లు. 99,000 కోట్లలో డిజిటల్ లావాదేవీలు 650 కోట్లు, కేవలం 650 కోట్లు.
మరి అక్కడే తెలిసిపోతుంది
ఎంత తిన్నారో తెలియదు. పైగా అది మద్యం కాదండి, స్పిరిటు. అంటే ఏదో విషం పెట్టేసి పాతకాలంలో కనుక గంజాయి తయారు చేసినట్టుగా 4 అట్టికాయలు 4 కూరగాయలు మురగబెట్టి ఏదో స్పిరిట్ కలిపి అమ్మినట్టుగా లేబుల్ వేసేసి తడి చేసి లేబుల్ వేసి పచ్చిసరికి అమ్మేశారు.
ప్రజల ప్రాణాలు
చాలామంది కిడ్నీలు పోయినాయి, హార్ట్ అటాక్లు చనిపోయారు. అసలు పెద్ద ఇది సిబిఐ ద్వారా విచారణ జరగాల్సిన కేసు అండి, సిఐడి వల్ల కూడా కాదండి. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ దిశగా ఇంత లోతైన దర్యాప్తు జరుగుతున్నా కూడా కేంద్రం ఎందుకు జోక్యం కలుగు చేసుకోవట్లేదో నాకైతే అర్థం కావడం లేదు. ఇది కేంద్ర దర్యాప్తు సంస్థ చేపట్టాల్సిన చర్య. రాష్ట్ర ప్రభుత్వం కూడా సిబిఐకి కూడా లేఖ రాయాలి, వాళ్ళని కూడా విచారణ చేయమని, ఈడీకి కూడా లేఖ రాయాలి. మీకు Vijayasai Reddy గారు చెప్పారు కదా సార్, వాడు 100 కోట్ల రూపాయలు నేను అప్పు ఇప్పించాను అని
చెప్పాడు డైరెక్ట్గా మీడియా వేదికగా.
వాళ్ళు చెప్తున్న మాటలే కదా, మనం ఏం చెప్పడం లేదు కదా ఇవన్నీ కూడా. కాబట్టి ఒక దుర్మార్గమైన కుంభకోణం జరిగింది. మరి దానికి తప్పనిసరిగా పులి స్టాప్ పెట్టాలి. పోలీసు అయితే మరి ఆ విధమైన చర్య తీసుకుంటుంది. నిన్న కూడా కోర్టు ఒక మాట ఉంది, మన మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ని తిరస్కరిస్తూ కేసు కీలకమైన దశలో ఉన్న నేపథ్యంలో ఇలాంటి బెయిల్ మేము ఇవ్వలేమని. న్యాయస్థానాలు కూడా దర్యాప్తు సంస్థలకు సహకరించాలండి. నేరం చేసిన ప్రతోడు రూపాయి ఉంది కదా అని చెప్పేసి న్యాయస్థానాలకు వెళ్ళి ఊరట పొందితే దర్యాప్తు యొక్క వేగవంతం ఆగిపోతుంది. మీకు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో జరుగుతున్న విషయం కూడా అదే. ఇప్పుడు ఆ కేసు ఏమైంది, ఎందుకు ఆగిపోయింది, ఎందుకు ముందుకు పోవట్లేదు? ఏదేమైనా ఈ మద్య కుంభకోణం చాలా త్వరితగతిన ప్రభుత్వం పులిస్టాప్ పెట్టి క్లైమాక్స్ కూడా ఆ స్థితిలోనే ఉండాలండి. నేనేం జగన్మోహన్ రెడ్డి గారిని రేపు అరెస్ట్ చేయండి, ఎల్లుండి అరెస్ట్ చేయండి అని నేను అన్నాను. కానీ అరెస్ట్కి అవకాశం ఉన్నప్పుడు ఎందుకు అరెస్ట్ చేయకూడదు? జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే రాజకీయంగా నష్టం వస్తుందనే ఆలోచనలు మాని చట్టం తన పని తాను చేయగలిగితేనే ప్రజాస్వామ్యంలో వ్యవస్థలు బతుకుతాయి, ప్రజలు కూడా ఊపిరాడుతుంది. లేకపోతే అంటే భయపడాల్సి వస్తుంది. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను సార్ చివరిగా, 11 సీట్లు వచ్చిన నువ్వే రప్పా రప్ప అంటుంటే 164 సీట్లు వచ్చిన ఏమనాలి?
కరెక్టే కదా.
ఏమన్నారు సార్? ఇప్పుడు నీ కన్ను కొట్టడం వచ్చినప్పుడు నా కన్ను కొట్టడం రాదా? నాకు ఏ చేయటం వచ్చినప్పుడు నీకు ఏ చేయటం రాదా?
చర్యకి ప్రతిచర్య ఉంటుంది.
నేను పగలేస్తా, నువ్వు రాత్రి వేస్తావు కదా. అంటే ఈ విధమైన విధ్వంస రాజకీయాలు చేయటం మూలాన ఏమవుతుంటే ప్రభుత్వం యొక్క వజ్ర సంకల్పం చేస్తున్న కార్యక్రమాలు కూడా తెరమరుగైపోతున్నాయి. దాని గురించి చర్చించేవాళ్ళు లేడు. రప్పా గురించి చర్చలు జరుగుతున్నాయి తప్ప ఇప్పుడు క్యాట్ వాలి తెద్దాం అమరావతిలో, లేదంటే అమరావతిలో పలానా పరిశ్రమలు తీసుకొద్దాం, ఈరోజు ఢిల్లీ వెళ్ళాడు, ఈ ప్రాజెక్టుల పనులు, వీటి సంబంధించిన చర్చ అంతా మరుగున పడిపోతుంది. దీని మూలాన కూడా ప్రభుత్వానికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం వస్తుంది. ఏదేమైనా ఈ మద్యం కుంభకోణం కోసం మాత్రం తప్పనిసరిగా గుణపాఠమైన తీర్పు చెప్పాలి. నేను కోరేదైతే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ వంక చూసి దర్యాప్తు సిబిఐ కూడా రంగప్రవేశం చేస్తే ఇంకా పరిపక్వమైన న్యాయం జరుగుతుందని నా అలాంటి యొక్క భావన.
Thank you sir.
Thank you.